అందరు మెచ్చిన నాయకుడే అభిలాషన్న, అందరూ మెచ్చిన నాయకుడే అభిలాషన్న, మా అందరికీ నీవు ఇష్టములే అభిలాషన్న. కులము మతము తేడా లేక కూడిపోతుండే, కులము మతము తేడా లేక కూలిపోతుండే, కూడిపోతుండే, మాతో కలిసిపోతుండే. అన్నా అభిలాషన్నా మా అందరికీ ఆదర్శం, అన్నా అభిలాషన్నా మా అందరికీ ఆదర్శం. ఆటల పాటల వేడుకలో అందించే ఆనందం నీవే అన్నా అభిలాషన్నా, మా అందరికీ నీవు ఆదర్శం. దేవరకొండ పల్లెల్లో, దేవరకొండ పల్లెల్లో, ప్రతి గడప గడప ఇంటిల్లో, ఇంటిల్లి పాదిల్లో మా అందరికీ నీవు ఆదర్శం. అన్నా అభిలాషన్నా మా అందరికీ నీవు ఆదర్శం. ఆటల పాటల వేడుకలో ఆటాడే గుణమన్నా అందరికీ ఆదర్శమన్నా. Thank you Abhilash అన్న. ఎందుకంటే నేను 99, 1999లో కబడ్డీ ఆడనిక పడమటిపల్లికి వచ్చినప్పుడు ముదిగొండ కానీ, బొడ్డుపల్లి కానీ, పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలు, కొమ్మెపల్లి కానీ, ఏ ఒక ఊరుంటే ఒక ఎంతో ఉత్సాహంతో ఉండేది. అదే మీ వల్ల అభిలాష్ అన్న గారు ఈరోజు ప్రోగ్రామ్ పెట్టడం వల్ల మళ్ళీ కబడ్డీ పోటీలకు సంబంధించిన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.